హాయ్ హలో గైస్, ఇక ముత్యాలమ్మకు బోనం అయితే తీసుకొని పోతున్నాము. అక్క వాళ్ళ ఇంటికాడ ఎల్లమ్మ పండుగ. ఊర దేవుళ్ళకు బోనాలు పెట్టినాకనే వేరే పని పుట్టగా మోచిరిని పోయేసరికల్నే ఊర దేవుళ్ళకైతే బోనాలు పెట్టడానికి అయితే పోతున్నాం. నడుచుకుంటూ అయితే పోతున్నాం. నేరడ పెద్దగా ఉంటుంది. ఎల్లమ్మ గుడి కాడికి అయితే వచ్చినాం. రెండు బోనాలు, ఒక నీళ్ళ బిందె, ఒక బోనం ముత్యాలమ్మకు, ఒక బోనం ఎల్లమ్మకు. నీళ్ళ బిందె నీళ్ళు ఆరబోయడానికి. ఇది ఎల్లమ్మ గుడి రోడ్డు మీదనే ఉంటుంది. దీపాలు చూడండి ఎంత గాలి వస్తున్నాయి. ఆ రోజు వర్షం కూడా వచ్చింది, అయినా కానీ మబ్బుల పడ్డ గాలి దుమారం వచ్చింది. దీపం మాత్రం కొండెక్కకుండా ఏ మాత్రం గాలికి పోకుండా దీపం అయితే అలానే వస్తుంది. చూడండి ఒకసారి ఎల్లమ్మ గుడి దగ్గర బోనం అయితే ఒకటి పెట్టిర్రు. ఒక బోనం అయితే ఎల్లమ్మ గుడి కాడ పెట్టిర్రు. ఇక రెండో బోనం తీసుకొని ముత్యాలమ్మ గుడికి పోతున్నాం. చీకటి అయింది చూడండి. బావ వెనక నిలబడి కొబ్బరికాయల బేషన్ అయితే ఎత్తుకోండు. చీకటి అయింది అప్పటికి. మనిషికి మనిషికి కాని రాకుండా చీకటి అవుతుంది. ముత్యాలమ్మ కాడికి అయితే పోతున్నాం. ముత్యాలమ్మ గుడి ఆడ ఉంటుందంటే నేరడ మార్కెట్లో అయితే ఉంటుంది. ఇంకా రోడ్డు చివరికి, ఊరు చివరికి ఇంకా నడుచుకుంటూ అయితే పోతున్నాం. ఆడికి పోయాక చీకటి అయింది, ఏం కనపడలే. ఇంటికైతే వచ్చినాం. ఆడ వీడియో ఏం తీయలేదు. ఇంటికైతే వచ్చినాం. ఇంటికి వచ్చి పుట్ట బంగారం తేవడానికైతే మళ్ళీ అక్కకైతే బోనం ఎత్తిండు అయ్యగారు. బోనం అయితే బోనం, నీళ్ళ బిందెలు, బేషన్. ఇక పుట్ట కాడికైతే వచ్చినాం. చూడండి పుట్ట మంచిగా వచ్చింది. ఆడ ఎవ్వరు తెచ్చినా నేరడ కాడ ఒకే కాడ తెస్తారట, కానీ పుట్ట మాత్రం మంచిగా వచ్చింది. బావ అయితే పుట్ట బంగారం ఎత్తుతుండు. ఇంటికైతే వచ్చినాం. గంగ తెప్ప అయితే తీసిర్రు, గంగని అయితే తీసిర్రు. వంశీ అక్క కొడుకు. ఇంకా పూజ అయితే గంగ తెప్పది కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడైతే గుడి కొత్తగా కట్టిర్రు, అక్క వాళ్ళు రూమ్ కొత్తగా కట్టిర్రు. ఇప్పుడైతే గంగా తెప్పని తీసినాక అమ్మవారిని కడుక్కొని ఇంట్లో తీసుకుపోతుండు వంశీ. ఇక ఇళ్ళ పుట్ట బంగారం ఈయన కూడా ఇంట్లోకి లోపల ఇంట్లో తీసుకుపోయి వచ్చిండు. ఇక పొద్దున్నే అయితే కళ్యాణం స్టార్ట్ చేసిర్రు. అమ్మవారి కళ్యాణం కాళ్ళు కడగడానికి ఐదు జతాలు అయితే కూసుర్రు. కాళ్ళు కడిగినాక జీలకర్ర బెల్లం పెట్టిర్రు. అమ్మవారి కాళ్ళు కడగడం కంప్లీట్ అయిపోయింది. లగ్గం అయిపోయింది. ఇంట్లోకి అయితే తీసుకుపోతుర్రు. అమ్మవారిని నాగవెల్లి ఇంట్లో రూమ్లో చేసిర్రు, దేవుని రూమ్లో. నాగవెల్లి మీద అన్ని పండ్లు అన్నీ పెట్టిర్రు. అమ్మవారిని అయితే గద్దె.